ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. మనకి రెండు రోజులలో శ్యామల అమ్మవారి యొక్క నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయండి. ఈ గుప్త శ్యామలాదేవి నవరాత్రులు ఎప్పటి నుంచి మొదలై ఎప్పటి వరకు ఉంటాయి? అమ్మవారి యొక్క కలశ స్థాపన ఏ రోజున చేయాలి? అలాగే అమ్మవారికి ఉద్వాసన ఏ రోజున చెప్పాలి? కలశ స్థాపన అఖండ దీపము పెట్టుకుని పూజ చేసుకోవటానికి శుభ సమయాలు, అలాగే అమ్మవారికి ఉద్వాసన చెప్పాల్సిన సమయాలు, ఎన్ని రోజులు గుప్త నవరాత్రులు జరుపుకోవాలి? ఈ శ్యామల అమ్మవారి యొక్క ఫోటోని మనం ఇంట్లో పెట్టుకోవచ్చా? నవరాత్రులు పూజ చెయ్యాలి అని సంకల్పించుకున్నప్పుడు మధ్యలో ఆటంకం వస్తే ఏం చెయ్యాలి? అలాగే గర్భవతులు, పూర్వ సువాసనులు ఈ పూజ చేసుకోవచ్చా? పూజకి కలసము, అఖండ దీపము తప్పనిసరిగా పెట్టాలా? శ్యామలాగుప్త నవరాత్రులలో అమ్మవారిని పూజించటానికి అలాగే కలసము, అఖండ దీపము పెట్టుకోవడానికి ఆనవాయితీ, ఆచారము ఉండాలా? ఈ గుప్త నవరాత్రులలో శ్యామలాదేవి అమ్మవారిని పూజించటం వల్ల మనకు కలిగే ఫలితాలు ఏమిటి? ఈ నవరాత్రులలో అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు ఏమిటి? పాటించవలసిన నియమాలు ఏమిటి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఆ శ్యామలాదేవి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలన్నీ కూడా మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ శ్యామలాగుప్త నవరాత్రుల శుభాకాంక్షలండి. మనకి ప్రతి సంవత్సరం కూడా నాలుగు నవరాత్రులు అయితే వస్తాయండి. వాటిలో మొదటిది చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు. అయితే మనందరికీ ఎక్కువగా తెలిసేవి అలాగే ఎక్కువగా జరుపుకునేవి చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, అలాగే ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులండి. ఈ నవరాత్రులలో అమ్మవారిని ఎంతో ఘనంగా పూజించుకుంటాము. కొంతమందికి తెలియనివి, ఎక్కువగా జరుపుకోనివి ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, అలాగే మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి నవరాత్రులు. ఈ నవరాత్రులే మనకి రెండు రోజుల్లో రాబోతున్నాయండి. ఈ శ్యామలాదేవి నవరాత్రులు ప్రతి సంవత్సరం కూడా మనకి మాఘమాసం మొదలైన మొదటి రోజు నుంచి ప్రారంభమవుతాయి. ఈ నవరాత్రులని మనము హంగు ఆర్భాటం లేకుండా చేసుకునే నవరాత్రులండి. చాలా గుప్తంగా, గోప్యంగా, రహస్యంగా ఈ నవరాత్రులను జరుపుకోవాలి. మాఘగుప్త నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి అని అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల పంతొమ్మిదవ తేదీ సోమవారము పాడ్యమి తిథితో ప్రారంభమై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీ మంగళవారము నవమి తిథితో ఈ మాఘగుప్త నవరాత్రులు లేదా శ్యామలాదేవి నవరాత్రులు ముగుస్తున్నాయండి. మొత్తము తొమ్మిది రోజుల పాటు ఈ మాఘగుప్త నవరాత్రులు లేదా శ్యామలాదేవి నవరాత్రులు జరుపుకుంటాము. అయితే ఈ గుప్త నవరాత్రులు జరుపుకునేవారు కలశ స్థాపన, అఖండ దీపారాధన ఎప్పుడు పెట్టుకోవాలి అనంటే జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజున, అంటే మాఘమాసము ప్రారంభమైన రోజున, ఈ నవరాత్రులు ప్రారంభమైన రోజున అంటే జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజున పెట్టుకోవాల్సి ఉంటుందండి. కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుకోవడానికి శుభ సమయాలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల సోమవారము ఉదయము ఐదు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల లోపు కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుకోవాలి. లేదా ఉదయము ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయము ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషముల లోపు కలశ స్థాపన, అఖండ దీపము పెట్టుకొని పూజ ప్రారంభించుకోవాల్సి ఉంటుందండి. ఇలా తొమ్మిది రోజులు పూజించిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన పలకాల్సి ఉంటుందండి. మనకి తొమ్మిదవ రోజు జనవరి ఇరవై ఏడవ తేదీ మంగళవారం వచ్చిందండి. మంగళవారం రోజు కూడా అమ్మవారిని పూజించిన తర్వాత పదవ రోజు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం రోజున అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి. నవరాత్రులు కూడా పూజలు చేసుకున్న వారు ఇరవై ఎనిమిదవ తేదీన అమ్మవారికి ఉద్వాసన పలకాలి. ఉద్వాసన పలకాల్సిన శుభ సమయాలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారము ఉదయము ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల లోపు ఉద్వాసన పలకాల్సి ఉంటుందండి. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయము తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషముల నుండి పది గంటల పద్దెనిమిది నిమిషముల లోపు ఉద్వాసన పలకాల్సి ఉంటుంది. పీఠాన్ని ఏర్పాటు చేసుకుని తొమ్మిది రోజులు కూడా నియమ నిష్టలతోటి అమ్మవారిని పూజించిన వారు పదో రోజున అంటే జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఉద్వాసన పలకాల్సి ఉంటుంది. మిగతా వారు అంటే ఏదో ఒక రోజు పూజ చేసుకోవాలనుకునేవారు లేదా కలశ స్థాపన, ఖండదీపము పెట్టుకోకుండా నార్మల్గా నిత్య పూజ చేసుకున్నట్లుగా అమ్మవారిని పూజిస్తామని అనుకునేవారు తప్పకుండా చేసుకోవచ్చండి. మిస్ కాకుండా ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని పూజించుకోండి. మీ పూజా మందిరంలోనే అమ్మవారి యొక్క పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు కూడా వారము, నక్షత్రము, తిథుల గురించి తెలుసుకుందామండి. మొదటి రోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల పంతొమ్మిదవ తేదీ సోమవారము. ఈ రోజున తిథి పాడ్యమి తిథి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రము. శ్యామలాగుప్త నవరాత్రులలో రెండవ రోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల ఇరవయవ తేదీ మంగళవారము. తిథి విధియా తిథి, నక్షత్రము శ్రవణ నక్షత్రము. శ్యామలాగుప్త నవరాత్రులలో మూడవ రోజు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారము. ఈ రోజున తిథి తదియా తిథి, నక్షత్రం ధనిష్ట నక్షత్రము. శ్యామలాగుప్త నవరాత్రులలో రెండవ రోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల ఇరవై రెండవ తేదీ గురువారము. ఈ రోజున తిథి చవితి తిథి, నక్షత్రము శతభిష నక్షత్రము. శ్యామలాగుప్త నవరాత్రులలో ఐదవ రోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల ఇరవై మూడవ తేదీ శుక్రవారము. ఈ రోజున తిథి పంచమి తిథి, నక్షత్రము పూర్వభాద్ర నక్షత్రము. శ్యామలాగుప్త నవరాత్రులలో ఆరవ రోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల శనివారము.
ఇరవై నాలుగవ తేదీ. ఈ రోజున తిథి షష్ఠీ తిథి, నక్షత్రము ఉత్తరాభద్ర. శ్యామలాగుప్త నవరాత్రులలో ఏడవ రోజు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారము. ఈ రోజున తిథి సప్తమి తిథి, నక్షత్రం రేవతి నక్షత్రం. శ్యామలాగుప్త నవరాత్రులలో ఎనిమిదవ రోజు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఆరవ తేదీ సోమవారము. ఈ రోజున తిథి అష్టమి తిథి, నక్షత్రము అశ్విని నక్షత్రము. శ్యామలాగుప్త నవరాత్రులలో తొమ్మిదవ రోజు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారము. ఈ రోజున తిథి నవమి తిథి, నక్షత్రము భరణి నక్షత్రము. శ్యామలాగుప్త నవరాత్రులలో పదవ రోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారము. ఈ రోజున తిథి దశమి తిథి. ఈ రోజు నక్షత్రం కృత్తికా నక్షత్రము. ఈ పూజ చేసుకునేటప్పుడు మేము ఈ పూజ చేసుకున్నాము అని ఎవరికీ తెలియకుండా చేసుకుంటారండి. అందుకే దీనిని గుప్త నవరాత్రులు అని అంటారు. ఈ గుప్త నవరాత్రులలో ఎక్కువగా రాజశ్యామలాదేవి అమ్మవారిని పూజిస్తారండి. భండాసురుడు అనే రాక్షసుడిని వధించటానికి లలితాదేవి అమ్మవారి నుంచి ఉద్భవించిన శక్తి ఈ రాజశ్యామలాదేవి అమ్మవారండి. అమ్మవారికి ఉన్నటువంటి జ్ఞానముతో భండాసురుడు అనే రాక్షసుడిని వధించటానికి ఈ శ్యామలాదేవి అమ్మవారు ఉద్భవించారు అని అంటారండి. ఈ అమ్మవారే లలితాదేవి అమ్మవారికి మంత్రిగా వ్యవహరిస్తారండి. ఈవిడ సరస్వతీదేవి స్వరూపం, మాతంగిదేవిగా ప్రసిద్ధి చెందారు. సరస్వతీదేవి మనకి ఎలా అయితే జ్ఞానాన్ని, కళలని, వాక్చాతుర్యాన్ని ప్రసాదిస్తుందో అలాగే ఈ అమ్మవారు కూడా మనకి అవన్నీ కూడా ప్రసాదిస్తుందండి. అంతేకాకుండా దుష్ట శక్తుల నుండి మనల్ని కాపాడుతుంది. మనకున్న సమస్యల నుండి ఈ అమ్మవారు బయటపడేస్తుంది. అలాగే ఈ నవరాత్రులు చేస్తున్నాము అని దీక్ష పూనినప్పుడే ఆ అమ్మవారి యొక్క కటాక్షం మనపైన ఉన్నట్లేనండి. అందుకనే శ్యామలాదేవి గుప్త నవరాత్రులను మీ శక్తి కొలది మీ ఇంట్లో చక్కగా భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని పూజించండి. ఈ నవరాత్రులు అమ్మవారిని పూజించడానికి ఆనవాయితీతో అవసరం లేదండి. ఎటువంటి ఆచారంతో పని లేదండి. ఎవరైనా కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఆ అమ్మవారి యొక్క నవరాత్రులు చేయాలని పట్టుదల మీకుంటే ఆ అమ్మవారే మీకు అన్నీ చేయిస్తుందండి. ఇక్కడ నేను ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నానండి. నేను నిత్య పూజలా కాకుండా తొమ్మిది రోజులు కలశ స్థాపన చేసి పూజ చేసుకోవాలని నిర్వహించుకుంటున్నాను. ముందుగా నా దగ్గర శ్యామలాదేవి అమ్మవారి యొక్క పటం లేదు, అందుకని లలితాదేవి అమ్మవారి యొక్క పటం పెట్టుకున్నాను. అలాగే శ్యామలాదేవి అమ్మవారి యొక్క విగ్రహం ఉందండి. ఆ విగ్రహాన్ని కూడా పీఠంలో ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత కలశాన్ని ఏర్పాటు చేసుకోవటానికి ఈ విధంగా ఒక ఇత్తడి పళ్ళని తీసుకుని దానికి గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకుని ధాన్యాన్ని అయితే పోసుకుంటున్నానండి. ధాన్యం కానీ బియ్యం కానీ గోధుమలు కానీ ఏమైనా పోసుకోవచ్చు. ఇవి కలశాన్ని స్థిరంగా ఉంచడానికి మాత్రమేనండి బియ్యం పోయడం.
కలసము దొల్లిపోకుండా ఉండడానికేనండి బియ్యము గాని ధాన్యం గాని పోయటం. ఇలా ధాన్యం వేసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు వేసి కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. ఇక ఈ పూజని గర్భిణీ స్త్రీలు చేసుకోవచ్చా అంటే అంటే చేసుకోవచ్చండి. ఐదు నెలలు వచ్చే వరకు చేసుకోవచ్చండి. ఆ పైన అయితే చేయకూడదు. అలాగే ఏటి సూతకంలో ఉన్నటువంటి వారు, ఏదైనా మైల ఉన్నటువంటి వారు ఈ నవరాత్రులు అనేవి చేయకూడదండి. ఈ అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకుని చేసుకోవచ్చా అని కొంతమందికి సందేహం అయితే కలుగుతుంది. నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చండి. పెద్ద పెద్ద పండితులు, ప్రవచనకర్తలే చెప్తున్నారు అమ్మవారి యొక్క విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోమని. ఒకవేళ అమ్మవారి యొక్క ఫోటో మీకు దొరకలేకపోయినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో గాని, దుర్గా అమ్మవారి యొక్క ఫోటో గాని, సరస్వతీదేవి అమ్మవారి యొక్క ఫోటో గాని, లలితాదేవి అమ్మవారి యొక్క ఫోటో గాని పూజలో పెట్టుకోవచ్చు. ఈ పూజని చిన్నవారు, పెద్దవారు, పూర్వ సువాసినులు ఎవరైనా చేసుకోవచ్చండి. కానీ ఇత్తడి చెంబు గాని వెండి చెంబు గాని తీసుకుని దానిలో మూడు వంతుల శుద్ధ జలం పోసుకోవాలి. తర్వాత ఒక రూపాయి కాయిన్ వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా అక్షంతలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలి. తర్వాత ఇందులో రోజ్ వాటర్ వేసుకోవాలండి. అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకోవాలండి. కొద్దిగా సోంపు కూడా వేసుకోవాలి. ఈ విధంగా సుగంధభరితమైన వస్తువులన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక పుష్పం కూడా వేసుకోవాలండి. తర్వాత జవ్వాది పొడి వేసుకోవాలండి. ఆ అమ్మవారు ఈ సువాసనలకి ఆకర్షితురాలై మనకి కలసంలో వచ్చి కూర్చుంటారు అని ఈ విధంగా వేస్తారు. తర్వాత గంధం పొడి అండి, శుద్ధ గంధం అండి. తర్వాత ఈ విధంగా కొబ్బరికాయకి పొడ లేకుండా పసుపు రాసి ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టి చెంబులో నాలుగైదు మామిడాకులు వేసి కొబ్బరికాయను పెట్టి దానిపైన ఒక జాకెట్ బట్టని మడిచి పెట్టాలండి. ఇవన్నీ కూడా ఆకుపచ్చనివే పెట్టాలండి. అమ్మవారికి ఆకుపచ్చని అంటే ఇష్టము, అందుకని పీఠం పైన ఆకుపచ్చని వస్త్రాన్ని పరిచాను. అలాగే మనము కలశం పైన కూడా బ్లౌజ్ పీస్ ఆకుపచ్చనిదే పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి మామిడాకు గాని తమలపాకు గాని మడిచి మూడు పోగులు గాని ఐదు పోగులు గాని దారం తీసుకుని పసుపు రాసి ఆ దారానికి కట్టి కంకణం కట్టాలండి. తర్వాత అలాగే ఒక ఒక పసుపు కొమ్ముని తీసుకుని పసుపు దారానికి కట్టి ఆ కలశం పైన వేయాలి. తర్వాత ఏ పూజకైనా ముందుగా విఘ్నేశ్వరుని పూజిస్తాం గనక ఆ గణనాథుణ్ణి కూడా నేను పూజలో ఏర్పాటు చేసుకున్నానండి. తర్వాత దీపారాధన కుందులు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అమ్మవారికి నిండుగా పసుపు కుంకాలు సమర్పించుకోవాలి. తర్వాత కలశం పైన గాజులు వేసి ఈ విధంగా పూలమాలలతో అలంకరించుకోవాలి. పూజాపీఠం అంతా కూడా సర్దేసుకున్న తర్వాత మంచి సువాసన కోసం జవ్వాది పొడిని పీఠం పైన కుందుల్లోనూ అంతటా కూడా జల్లుకోవాలి. తర్వాత ఏకహారతితో దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన కుందికి పసుపు, కుంకుమ, అక్షతలు సమర్పించి పుష్పాలు సమర్పించి దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుడి పూజ ప్రారంభించాలి. స్వామివారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాల్ని సమర్పించుకోవాలి. స్వామివారికి షోడశోపచార పూజ గాని పంచోపచార పూజ గాని చేసుకోవాలండి. నేను ఇక్కడ షోడశోపచార పూజ అయితే చేసుకుంటున్నాను. స్వామివారికి వస్త్రం సమర్పించి యజ్ఞోపవీతం సమర్పిస్తున్నాను. అలాగే స్వామివారికి గంధం సమర్పిస్తున్నాను. తర్వాత స్వామివారికి పసుపు, కుంకుమ, అక్షతలు సమర్పించుకోవాలి. స్వామివారికి పుష్పాలను కూడా సమర్పించుకోవాలండి. తర్వాత స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ స్వామివారికి అక్షతలతో గాని పుష్పాలతో గాని పూజ చేసుకోవాలి. తర్వాత స్వామివారికి ధూపం సమర్పయామి అంటూ ధూపాన్ని చూపించాలి. తర్వాత సాక్షాత్ దీపం దర్శయామి అంటూ దీపాన్ని చూపించాలి. తర్వాత స్వామివారికి నైవేద్యంగా అటుకులు బెల్లం ముక్కనైతే సమర్పిస్తున్నాను. ఆ నైవేద్యం పైన నీళ్లు చల్లి స్వామివారికి ఐదు సార్లు చూపించాలి. తర్వాత కర్పూర హారతిని స్వామివారికి సమర్పించుకోవాలి. తర్వాత అక్షంతలు పుష్పాలు చేత్తో పట్టుకుని మూడు సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. స్వామి, నేను తొమ్మిది రోజులు కూడా అమ్మవారి యొక్క నవరాత్రులు చేయదలుచుకున్నాను. ఎటువంటి ఆటంకం లేకుండా ఆ తొమ్మిది రోజులు కూడా పూజ జరిపించు స్వామి అని ఆ స్వామి వారిని వేడుకోండి. అమ్మవారి పైన కలసం పైన అక్షతలు వేసి కాస్త ధూపం వేసి పూజ ప్రారంభించాలండి. ముందుగా అమ్మవారికి ధూపం వేయాలి. అమ్మవారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించుకోవాలి. తర్వాత అమ్మవారికి అర్ఘ్యపాద్యాన్ని సమర్పించుకోవాలి. ఇక్కడ అమ్మవారికి షోడశోపచార పూజ అయితే చేసుకుంటున్నానండి. పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకునేవారు ఈ విధంగా షోడశోపచార పూజ చేసుకుంటే చాలా మంచిది. రెండు పూట్ల పూజ నిర్వహించుకోవాలండి. ప్రొద్దుట షోడశోపచార పూజ, సాయంత్రము పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా కలశారాధన చేసుకుని పూజ చేసుకోవాలనుకునేవారు ఈ పీఠాన్ని తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా కాకుండా నార్మల్గా మేము నిత్య దీపారాధనగా చేసుకోవాలనుకుంటే గనక మీ ది నిత్యము పూజ చేసుకునే మందిరంలోనే పటాన్ని గాని విగ్రహాన్ని గాని ఏర్పాటు చేసుకుని అక్కడే అమ్మవారికి రోజు కూడా అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారి యొక్క అవతారాలు తొమ్మిది అవతారాలు ఉంటాయండి. తొమ్మిది అలంకరణలు చేసి పూజ చేయనక్కర్లేదండి. ఏ అలంకరణలో ఆ అమ్మవారిని పూజ చేస్తున్నామో ఆ అమ్మవారి పేరు చెప్పుకుని ఆ రోజు ఆ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు అవి చదువుకుంటూ పూజ చేసుకోవాలి. మొదటి రోజు అమ్మవారిని శైలపుత్రి దేవిగాను, అలాగే శ్యామలాదేవి రూపంలో పూజించేవారు శ్యామలాదేవిగాను పూజించాలి. అలాగే రెండవ రోజు అమ్మవారిని బ్రహ్మచారిణీ దేవి రూపంలోను, అలాగే శ్యామలాదేవి రూపంలో పూజించేవారు వాగ్వాదిని శ్యామలాదేవి రూపంలో పూజించాలి. అలాగే మూడవ రోజు చంద్రఘంటాదేవి రూపంలోను, శ్యామలాదేవి రూపంలో పూజించేవారు నకుల శ్యామలాదేవి రూపంగాను పూజించాలి. అలాగే నాలుగవ రోజు కూష్మాండాదేవి రూపంలో పూజించాలి. అలాగే వా శ్యామలాదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని హాసంతి శ్యామలాదేవిగా పూజించాలి. ఐదవ రోజు సర్వకార్యసిద్ధి మాతంగి రూపంలో పూజించాలి. ఆరవ రోజు కాత్యాయని దేవిగాను, వాసే మాతంగి రూపంలోనూ పూజించాలి. అలాగే ఏడవ రోజు అమ్మవారిని కాళరాత్రి దేవిగాను, శ్యామలాదేవి రూపంలో పూజించేవారు సారికా శ్యామలాదేవిగాను పూజించాలి. అలాగే ఎనిమిదవ రోజు అమ్మవారిని మహాగౌరీదేవిగా పూజించాలి. అలాగే శ్యామలాదేవి రూపంలో పూజించేవారు సుఖ శ్యామలాదేవి రూపంగా పూజించాలి. తొమ్మిదవ రోజు సిద్ధధాత్రిగా పూజించాలి. శ్యామలాదేవి రూపంలో పూజించేవారు రాజమాతంగి రూపంలో అమ్మవారిని పూజించాలండి. ఈ విధంగా ఈ తొమ్మిది రోజులు కూడా మీరు నవదుర్గల రూపంలో గాని శ్యామలాదేవి రూపాల్లో గాని అమ్మవారిని పూజించుకోవచ్చండి. పుష్పాలతోటి నేను ఇక్కడ చక్కగా పూజ అయితే చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నానండి. మీరు ఆ లలిత సహస్రనామాలు చదువుకుంటూనైనా పూజ చేసుకోవచ్చు. అలాగే అష్టోత్తర శతనామావళి లలిత అమ్మవారిది చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఏ రోజు ఏ అవతారమైనా అవతారం యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. అలాగే ఖడ్గమాల కూడా చదువుకుని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. చదవగలిగితే చదివి చేసుకోండి, లేదంటే ఆడియో పెట్టుకుని వింటూనైనా పూజ చేసుకోండి. తర్వాత అమ్మవారికి ధూపము అగ్రాపయామి అంటూ ధూపాన్ని చూపించి నైవేద్యం సమర్పించుకోవాలి. నైవేద్యంగా నేను ఇక్కడ పళ్ళని సమర్పిస్తున్నానండి. అమ్మకి రోజు కూడా పానకము గాని తేనె గాని నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే తాంబూల సేవనం కూడా చేసుకోవచ్చండి. తొమ్మిది రోజులు పచ్చని తమలపాకులతో కూడా అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. అలాగే జామకాయలు నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. కలశ స్థాపన అఖండ దీపము పెట్టేవారు ఆ తొమ్మిదవ రోజు అఖండ దీపము గగనం అయ్యే వరకు కూడా ఆ ఉంచేసి తీసేయచ్చండి. అయితే ఆ ఆఖరి రోజున మనము నూనె పోయకూడదు. నూనె ఎంతసేపు ఉంటే అంతసేపు కూడా ఒత్తి వెలుగుతుంది కదండి, ఆ విధంగా ఉంచేయచ్చు. తర్వాత కలశాన్ని ఆ దీపము గగనమైన తర్వాతనే కలశాన్ని తీసేసుకోవాలి. కలశాన్ని మూడు సార్లు పైకెత్తి యథాస్థానం ప్రతిగచ్చతి అని చెప్పుకొని మూడు సార్లు కదపాలండి. తర్వాత ఈ కలశంలోని నీళ్లు ఇంట్లోని వారి శిరస్సు పైన అలాగే ఇంట్లో నలుమూలలా చల్లుకోవాలి. తర్వాత మిగిలినవి ఎవరి తొక్కని ప్రదేశంలో చెట్ల మొదట్లో వేసేయాలి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి నైవేద్యాలు మనము నవరాత్రుల్లో ఏ విధంగా అయితే నైవేద్యం పెడతామో ఆ విధంగా పెట్టుకోవచ్చు. లేదా మనకి తోచినట్లుగా మనం నైవేద్యం అయితే చేసుకోవచ్చండి. ఈ నైవేద్యమే పెట్టాలనేమీ లేదు. అమ్మవారికి దానిమ్మ గింజలన్నా చిమ్మిలి ఉండలన్నా నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే పానకము ప్రతిరోజు కూడా నైవేద్యంగా పెట్టొచ్చండి. అయితే ఈ పూజని మనము తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందే చేసుకోవాలి. తర్వాత సూర్యుడు అస్తమించిన తర్వాత ఆ సాయంత్రము రాత్రి వేళలో ఈ పూజ చేసుకోవాలండి. అంటే ఎవరికి తెలియకుండా గుప్తంగా చేసుకోవాలి. అందరూ చూస్తుండగా ఈ పూజ అయితే చేసుకోవద్దు. అందరినీ పిలిచి చేసుకోకూడదండి. మనము చదివే మంత్రాలు అవన్నీ కూడా బిగ్గరగా చదవకూడదు, ఎవరికి వినిపించకూడదు. ఆ విధంగా చేసుకుంటేనే మనకి చేసిన ఫలితం అయితే కలుగుతుంది. ఈ విషయం మర్చిపోవద్దు. అలాగే ఎవరిని కూడా దూషించవద్దు, ఎవరితోటి దుర్భాషలాడొద్దు. అలాగే ఒంటిపూట భోజనం చెయ్యాలండి. అలాగే భూసయనం చెయ్యాలి. సాత్వికాహారం తీసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి తినకూడదు. మద్యము మాంసము ముట్టుకోకూడదండి. బ్రహ్మచర్యం పాటించాలి. ఇటువంటి కఠినమైన నియమాలు పాటిస్తూ ఈ పూజను చేసుకుంటే మనము కోరిన కోరికలన్నీ కూడా అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. అలాగే కలశ స్థాపన, అఖండ దీపము పెట్టుకోకుండా కూడా ఈ విధంగా పీఠం పైన అమ్మవారిని ఏర్పాటు చేసుకుని ఈ తొమ్మిది రోజులు కూడా మీరు నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చుకోండి. అక్షంతలు పుష్పాలు చేత్తో పట్టుకుని మూడు సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసి అమ్మవారి పాదాల చెంత ఉంచి, అమ్మ తొమ్మిది రోజులు కూడా నేను ఈ దీక్షతో ఈ పూజ చేయదలుచుకున్నాను, ఈ తొమ్మిది రోజులు కూడా నేను పూజ చేసుకునే భాగ్యం కలిగించు అని ఆ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఈ తొమ్మిది రోజులు కూడా మామూలు రోజులు కాదండి, అమోఘమైన రోజులు. తప్పకుండా మీరు కూడా ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకోండి. తొమ్మిది రోజులు కూడా పూజ చేయలేని వారు కనీసం ఒక్క రోజైనా చేసుకోండి. విశేషమైన తిథి రోజుల్లో అయినా చేసుకోండి. పంచమి తిథి గాని అష్టమి తిథి రోజున గాని తప్పకుండా ఈ పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ అమ్మవారు సరస్వతి స్వరూపము, అలాగే జ్ఞానానికి సంబంధించినటువంటి అమ్మవారు గనక పిల్లల్ని ఈ పూజలో పాల్గొనేటట్టు చేయండి. వారిని ప్రోత్సహించండి. వారిని అమ్మవారిని చూస్తూ నమస్కారం చేసుకోండి అని చెప్తూ ఉండండి. ఈ శ్యామలాగుప్త నవరాత్రులకు సంబంధించినటువంటి విశేషాలు ఈ వీడియోలో తెలియజేశానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. అలాగే తెలియని వారు తెలుసుకుంటారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.